Hello నమస్తే, journalist ynr. తెలంగాణలో భారతీయ జనతా పార్టీ జనసేన మధ్య గ్యాప్ వచ్చిందా అంటే కొద్దిసేపటి క్రితం kishan reddy మాట్లాడిన మాటలు చూస్తే నిజమేననిపిస్తోంది. భారతీయ జనతా పార్టీతో కలిసి తాజా అసెంబ్లీ ఎన్నికల్లో జనసేన పోటీ చేసింది తెలంగాణలో. ఈ రెండు పార్టీలు కలిసి ఇక్కడ ప్రజల దగ్గరికి వెళ్ళాయి. జనసేన ఎనిమిది స్థానాల్లో పోటీ చేస్తే ఒక దగ్గర మాత్రమే నామమాత్ర పోట్లు వచ్చాయి. మిగతా చోట్ల డిపాజిట్లు కూడా రాని పరిస్థితి ఆ పార్టీకి చూసాం. అయితే ఎన్డీఏలో పార్ట్నర్గా ఉన్న జనసేన వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణలో బీజేపీతో కలిసి పోటీ చేయకపోవచ్చు అనేది మనకు అందుతున్న సమాచారం. kishan reddy చెప్తున్న మాట, వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మేము ఒంటరిగానే బరిలో దిగుతామని. ఒంటరిగా బరిలో దిగుతామంటే జనసేన లేకుండానే మేము వెళ్తున్నామనే విషయాన్ని ఈరోజు ఆయన ఓపెన్గా చెప్పారు. బీఆర్ఎస్తో పొత్తు, ఇంకెవరితో పొత్తు అంటూ వార్తలు వస్తున్నాయి. అటువంటిదేం లేదు, మేము ఒంటరిగా వెళ్తున్నాం అన్నారు. అటువంటిదేం లేదు, మేము జనసేనతో కలిసే వెళ్తున్నాం అనలేదు, మేము ఎన్డీఏగా వెళ్తున్నాం అనలేదు, మేము ఒంటరిగా వెళ్తున్నాం అన్నారు. కాబట్టి బీజేపీ జనసేన పార్టీకి ఇక గుడ్ బై చెప్పింది తెలంగాణలో అనే విషయం అర్థం చేసుకోవాలి. ఎన్డీఏ పార్ట్నర్గా ఉంది జనసేన. కేవలం తెలంగాణలో పొత్తు కోసమో ఆంధ్రప్రదేశ్ పొత్తు కోసమో కాదు, ఎన్డీఏలో పార్ట్నర్గా ఉన్న పార్టీ, భారతీయ జనతా పార్టీతో కలిసి నడుస్తున్న పార్టీ, ఒక్కో రాష్ట్రంలో ఒక్కో రకమైన డెసిషన్ ఉంటుందా అంటే బహుశా జనసేన విషయంలో అది నిజమేననిపిస్తుంది. ఎందుకంటే ఒక్కో చోట ఒక్కొక్క రకమైన యాక్ట్ ఆ పార్టీ చేస్తూ ఉంది. ఈవెన్ భారతీయ జనతా పార్టీ కూడా చేస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి మేము జనసేనతో కలిసే వెళ్తాం, జనసేన మాతోటే ఉంది అని చెప్తూ వస్తుంది. జనసేన ఏమో తెలుగుదేశంతో పార్టీతో కలిసి ఉమ్మడి మేనిఫెస్టోకి సంబంధించి చర్చలు చేస్తుంది. సో ఆ విషయంలో అక్కడ జన అక్కడ భారతీయ జనతా పార్టీ మౌనంగా ఉంటుంది. ఇక్కడ గతంలో కూడా తెలంగాణకు సంబంధించి మున్సిపల్ ఎన్నికలు జరుగుతున్న సందర్భం కావచ్చు, ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్న సందర్భంలో కావచ్చు, ఇక్కడ భారతీయ జనతా పార్టీ జనసేనని దూరం పెడుతూ వచ్చింది. జనసేన దగ్గరయ్యే ప్రయత్నం చేసినప్పటికీ తెలంగాణ బీజేపీ జనసేనను దగ్గరకు రానియలేదు. బండి సంజయ్ నేతృత్వంలో భారతీయ జనతా పార్టీ ఇక్కడ ఆపరేషన్స్ చేస్తున్న సమయంలో. సో జనసేనతో కలిసి వెళ్తే తెలంగాణలో నష్టం జరుగుతుందనే విషయాన్ని అప్పటి భారతీయ జనతా పార్టీ భావిస్తూ వచ్చింది. దీనిలో భాగంగానే ఇక్కడ జనసేనతో కలిసి ఆ పార్టీ ఎన్నికలకు వెళ్ళే ప్రయత్నం చేయలేదు. అనూహ్యంగా తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు ముందు మాత్రం జనసేన బీజేపీ కలిసి చర్చించి ఉమ్మడిగా ప్రజల దగ్గరికి వెళ్ళారు. ఇప్పుడు మళ్ళీ జనసేనని వదిలేస్తున్నారనే విషయం అర్థమవుతోంది. సో వదిలేయటం వెనక రీజన్ ఏంటి అనేది క్లారిటీ రావాల్సి ఉంది. ఇప్పుడు కొత్తగా అరైజ్ అవుతున్న ప్రశ్న ఏంటి అంటే, ఇక్కడ వదిలేశారు జనసేనని, ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏంటి? ఆంధ్రప్రదేశ్లో కూడా భారతీయ జనతా పార్టీ జనసేన విడిపోబోతున్నాయా? గత కొద్ది రోజులుగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న రాజకీయ పరిణామాలను బట్టి చూస్తే భారతీయ జనతా పార్టీకి జనసేన పార్టీకి కార్డియల్ రిలేషన్ ఉన్నట్టు ఎక్కడ కనపడట్లేదు.
ఆ పార్టీ రాష్ట్ర నాయకత్వం పైన pawan kalyan గారు ఓపెన్గానే చాలా సందర్భాల్లో నెగిటివ్ కామెంట్స్ చేశారు. కేంద్ర నాయకత్వం మాతో బాగానే ఉంటుంది కానీ రాష్ట్రానికి సంబంధించిన నాయకులు మాతో సఖ్యతగా ఉండట్లేదనే విషయాన్ని చెప్పారు. ఈవెన్ అక్కడ జరిగిన శాసన మండలి ఎన్నికల సందర్భంగా కూడా జనసేన మొత్తం అక్కడ తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసింది తప్ప భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల విజయం కోసం పనిచేయలేదు లాంటి విమర్శల్ని భారతీయ జనతా పార్టీ చేసింది. భారతీయ జనతా పార్టీ సిట్టింగ్ ఎమ్మెల్సీ స్థానాన్ని నిలబెట్టుకోకపోవడం వెనక జనసేన సపోర్ట్ చేయకపోవడమే ఒక కారణం అంటూ జనసేన భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు మాట్లాడుతూ వచ్చారు. సో మమ్మల్ని అడగకుండానే మేము మద్దతు ఎలా ఇస్తామంటూ జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు రిప్లై ఇచ్చారు. సో ఆ గ్యాప్ అయితే ఉంది, ఆ గ్యాప్ అట్లా కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు తెలంగాణలో విడాకులు ఆల్మోస్ట్ కన్ఫామ్ అయిపోయిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో కూడా విడాకులు ఉంటాయా లేదా జనసేన టీడీపీ కూటమిలోకి భారతీయ జనతా పార్టీ వస్తుందా, మూడు పార్టీలు కలిసి వెళ్తాయా అనేది ఆసక్తి కలిగిస్తోంది. మరికొద్ది రోజుల్లోనే దానిపైన క్లారిటీ రాబోతోంది. తెలంగాణ ఎన్నికలకు సంబంధించి, తెలంగాణ ఎన్నికల్లో జనసేన పార్టీ పర్ఫార్మెన్స్కు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే సెటైర్లు వేస్తున్నారు, వ్యంగ్యంగా వ్యాఖ్యలు చేస్తున్నారు. తెలంగాణలో ఓ అమ్మాయి ఇండిపెండెంట్గా పోటీ చేస్తే బర్రెలక్క ఆమెకు వచ్చిన ఓట్లు కూడా మన ప్యాకేజీ స్టార్కి రాలేదు అంటూ జగన్మోహన్ రెడ్డి జనసేన పైన అటాక్ చేస్తూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో అక్కడ మూడు పార్టీలు కలిసి వెళ్తాయా, జనసేన రెస్పాన్స్ ఏంటి, తెలంగాణ బీజేపీ తీసుకున్న నిర్ణయం పైన, తెలంగాణ బీజేపీ ఒంటరిగా వెళ్తామని చెప్పడం పైన జనసేన ఏ రకంగా రెస్పాండ్ అవుతుంది అనేది కూడా ఆసక్తి కలిగిస్తోంది. Thank you.